స్మార్ట్ రేషన్ కార్డుతో అక్రమాలకు చెక్ ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి కూటమి ప్రభుత్వ లక్ష్యం. రాష్ట్రంలో పారదర్శకంగా ప్రజా పంపిణీ వ్యవస్థ, నిత్యావసర సరుకుల పంపిణీలో అక్రమాలకు చెక్ పెట్టేందుకే స్మార్ట్ కార్డులు పంపిణీ. నెల్లూరులో స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేసిన రాష్ట్ర మంత్రి వర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ. ప్రజా సంక్షేమంతో పాటు రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం వ్యూహాత్మకంగా ముందుకు అడుగులు వేస్తుందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు తెలిపారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని నలభై ఎనిమిదో డివిజన్ పొర్లుకట్ట వద్ద మంత్రి నారాయణ మంగళవారం లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్లి స్వయంగా స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేసి ప్రభుత్వ లక్ష్యాన్ని వివరించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని అడిగి ఈ కార్యక్రమంలో joint collector Karthik.
Commissioner Nandan, R D O Anusha, A P state civil supply director Pattabhiramireddy, deputy మేయర్లు రూప్ కుమార్ యాదవ్, తహసీన్, టిడిపి సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, రాష్ట్ర బీసీ సెల్ ఉపాధ్యక్షుడు ధర్మవరపు సుబ్బారావు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేత రెడ్డి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, నలభై ఎనిమిదో division president Penchala Babu, incharge Keerthi, booth convener Hussain Basha, Gopi, Imtiaz, T D P ముఖ్యనేతలు పాల్గొన్నారు.
ఈ చిన్నాభిన్నమైన ఆర్థిక వ్యవస్థని పద్నాలుగేళ్ళ ముఖ్యమంత్రి గారు దాన్ని మెల్లగా యాక్చువల్గా ట్రాక్లోకి తీసుకొస్తున్నారు. ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా ఖజానా కుంటుపడుతుంది, కుంటుబాటు నుంచి బయటకు వస్తూ ఉంది. అయితే ఈ సమయంలో ఎలక్షన్స్ ముందు ఎన్డీఏ ప్రభుత్వం అనేక ప్రామిస్ చేసింది, సూపర్ సిక్స్. అయితే ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఖజానా లేకపోయినా గత ప్రభుత్వం చేసిన పది లక్షల కోట్ల రూపాయల అప్పు తీరుస్తూ ఉన్నా, తీర్చాల్సిన బాధ్యత వచ్చిన ప్రభుత్వం మీద ఉండి మనం తీరుస్తూ ఉన్నా, ప్రజలకు ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పామో అది చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ప్రభుత్వం రాగానే మూడు వేల పెన్షన్స్ నాలుగు వేలు చేశారు, వికలాంగులకు ఆరు వేలు, కిడ్నీ పేషెంట్స్ లాంటి వాళ్ళకి పదివేలు, బెడ్ మీదే ఉండి అటు అటెండర్ సపోర్ట్ కావాల్సి ఉంటే పదిహేను వేలు. అంతేకాకుండా ఏప్రిల్ నుంచి మొదటి మూడు నెలలు అరియర్స్ ఇస్తానని మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.